అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన వివిధ రకాల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై కొన్ని ముఖ్యమైన అప్డేట్లు అయితే అందిస్తున్నామండి. ముఖ్యంగా సరెండర్ లీవ్లు, ఈఎల్ డిఏ, డిఏ ఎరియర్లు, డిఆర్ ఎరియర్లు, మెడికల్ బిల్లులు మరియు ఇతర పెండింగ్ బిల్లులకు సంబంధించి నిధుల కోసం ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయండి. త్వరలోనే ఈ నిధులు విడుదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గ్రాట్యుటీ చెల్లింపుల గురించి చాలామంది ఉద్యోగ మిత్రులు ఆందోళన చెందుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ బిల్లులు అతి త్వరలోనే విడుదల కాబోతున్నాయి. ప్రభుత్వం కూడా దీనిపై ప్రకటన చేసింది. కొన్ని లేటెస్ట్ బిల్లులు ఇప్పటికే క్రెడిట్ అయ్యాయి. మిగిలినవి కూడా త్వరలో వస్తాయని ఆశిస్తున్నాం. ఇక రిటైర్డ్ అయిన వారికి సంవత్సరాలుగా పడని గ్రాట్యుటీ మరియు సరెండర్ లీవులు కూడా త్వరలో అందే అవకాశం అయితే ఉంది. అలాగే జూన్ రెండు వేల ఇరవై ఐదులో అప్లై చేసిన జీపీఎఫ్ లోన్లు పార్ట్ ఫైనల్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా త్వరలో పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సెప్టెంబర్ నెల జీపీఎఫ్ బిల్లులు ఇంకా విడుదల కాలేదండి. అయితే ఈ మధ్య కాలంలో జీపీఎఫ్ లోన్లు పెద్దగా పెండింగ్ లేకుండానే విడుదల అవుతున్నాయి. రిటైర్డ్ అయిన పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు మాత్రం ఇంకా పెండింగ్లో ఉన్నట్లు గమనించాలి. అలాగే పోలీసు మిత్రులకు సంబంధించిన సరెండర్ లీవ్లు అతి త్వరలో విడుదల కాబోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా దీనిపై ప్రకటన చేశారు. ప్రస్తుతం ఇవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నప్పటికీ త్వరలోనే బిల్లులు కదిలి అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ అరియర్లు గురించి చాలా మంది అడుగుతున్నారండి. ఇక ప్రభుత్వ ప్రకటన ప్రకారం డిఆర్ అరియర్లు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, సెప్టెంబర్, డిసెంబర్ మరియు రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి ఈ నాలుగు వాయిదాల్లో విడుదల కాబోతున్నాయండి. దీనికి సంబంధించిన కాపీలో కూడా స్పష్టంగా ప్రభుత్వం పొందుపరిచింది. అలాగే ట్రావెలింగ్ అలవెన్స్ బిల్లులు కూడా త్వరలో పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఏపీ జిల్లాకి సంబంధించి ఆగస్టు నెలలో అప్రూవ్ అయిన లోన్లు ఇంకా క్రెడిట్ కాలేదు. అయితే నిన్న కొంత అదనపు బడ్జెట్ విడుదలైనందున ఏపీ జిల్లా బిల్లులు రెండు లేదా మూడు రోజుల్లో క్రెడిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ట్రెజరీల పరిధిలో ఈ రోజు నుండి పెండింగ్ బిల్లులు కదలిక రానుంది. నిన్న విడుదలైన అదనపు బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆరు లక్షల తొంభై వేలు దీనికి కారణం. కాబట్టి వివిధ రకాల పెండింగ్ బిల్లులు త్వరలో క్లియర్ అవుతాయని ఆశిస్తున్నాం.